ఇలాంటి విధ్వంసం మునుపెన్నడూ చూడలేదు అని చెప్తున్నారు తాడ్వాయి ములుగు జిల్లాల వాసులు. ఫస్ట్ టైం ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేశాము ములుగు జిల్లాలో అని చెప్తున్నారు. మరోవైపు మంత్రి సీతక్క కూడా ఈ ఘటనపై ఆరా తీశారు. చెట్లు నేల కొరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన సీతక్క ఈ స్థాయిలో అటవీ విధ్వంసం జరగడం పట్ల ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఆమె ప్రమాదానికి గల కారణాలు అన్వేషించాలని ఘటనపై విచారణకు ఆదేశించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సాయం చేయాలని కోరారు మంత్రి సీతక్క.
డ్రోన్ కెమెరాస్ ద్వారా వచ్చే విజువల్ చూస్తే not only ఒక మేడారం రోడ్డు లేదా ఈ హైవే మీద, కానీ మొత్తం జంగల్లో మొత్తం ఈ సుడిగాలితోటి ఎట్లా నష్టం జరిగిందనేది బయటకు వస్తూ ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి, అది నేషనల్ మన wild life area, wild life sanctuary అది. సో దాన్ని రకరకాల మంచి వనమూలికలకు కూడా ఎఫెక్ట్ అయింది. వందల ఏళ్ళ నాటి చెట్లు కూడా మనం కోల్పోవడం జరిగింది. ఆ ప్రాంతాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, అదే సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ప్రాంతాన్ని రీప్లేస్ చేయాలి, మళ్ళీ వాటికి నిధులను శాంక్షన్ చేయాలి. అదే కాకుండా దాని మీద ఒక పరిశోధన జరగాలని కోరుతా ఉన్నాం.